నెల్లూరు నగరంలోని స్థానిక సితారా గ్రాండ్ హోటల్ నందు బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మిస్ నెల్లూరు 2025కు సంబంధించి ఆడిషన్స్ 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, మాజీ మిస్ ఇండియా ఉమెన్ సుప్రజా చౌదరి, శృతిల సమక్షంలో నెల్లూరుకు చెందిన సుమారు 80 మంది యువతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి వివిధ రకాల పోటీలను నిర్వహించి సుమారు 60 మందిని మార్చి 2వ తేదీ అనిల్ గార్డెన్స్ నందు జరగనున్న గ్రాండ్ ఫినాలేకు ఎంపిక చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మహానగరాలకే పరిమితమైన ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరులో నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని, గ్రాండ్ ఫినాలేను నెల్లూరు జిల్లా ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్పాన్సర్లు శ్రీహరి కృష్ణారెడ్డి, పవన్, రమ్య, 25 కళా సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, భాస్కర్, నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఉన్న అమ్మాయిలందరికీ కూడా నా ఆశీస్సులు. అలాగే వేదిక మీద ఉన్న మిస్ ఇండియా చౌదరి గారికి, అలాగే యాంకర్ ప్రశాంత్ గారు, ఒకసారి చప్పట్లతో అందరినీ, అంటే ఏ ఫీల్డ్ కాదు, నాది హోటల్ వ్యాపారం. కానీ జీవితంలో కష్టపడ్డాను, సంపాదించాను, చాలా బాగున్నాను. కానీ సమాజానికి ఏదో చేయాలి, మన పుట్టుకకు అర్థం ఉండాలి, ఏదో పుట్టుక పోయారు కాకుండా.
మన ప్లానెట్ సెలూను.
మీడియా సోదరు నమస్కారాలు. బ్లూసమ్ బ్లూ ఈవెంట్ సునీల్ గారి ఆధ్వర్యంలో మిస్ నెల్లూరు 2025 ఆడిషన్స్ చిల్డ్రన్ పార్క్ గ్రౌండ్లో సితారా రెస్టారెంట్ జరగడం జరిగింది. అందులో ముఖ్య అతిథులుగా మిస్ ఇండియా సుప్రజ చౌదరి గారు రావడం, దానికి సపోర్ట్గా రమ్య గారు, పవన్ గారు, భూమి శృతి గారు, భూమి శ్రీకృష్ణ గారు, వీరందరూ కూడా రావడం జరిగింది.
భూమి శ్రీహరికృష్ణ.
సుమారు 45 మంది అమ్మాయిలు ఈరోజు ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం, చాలా చక్కగా అందరూ కూడా వర్క్ చేశారు. దాంట్లో మన నెల్లూరులో ఇంతమంది అమ్మాయిలు, అందమైన ఉన్న అమ్మాయిలు ఉన్నారా అని అనిపించింది. దానికి తల్లిదండ్రులు కూడా ఎంతో సపోర్ట్ చేశారు. 22 నుంచి మేము ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. 25 కళా సంఘాలు, భాస్కర్ గారు, అమీర్ జాన్ గారు, హరిబాబు గారు, వీళ్ళందరి సపోర్ట్తో 2022 నుంచి మనం స్టార్ట్ చేశాము. సత్యభామ నెల్లూరు ఒకటి, లే మిస్సెస్ నెల్లూరు ఒకటి, మిస్ నెల్లూరు, ఇవన్నీ కంటిన్యూ చేసుకొచ్చాము. 2025లో
ఈరోజు మేకప్ శృతి.
2025లో మనకి బ్లూసమ్ బ్లూ ఈవెంట్ సురెడ్డి గారు ఒక సినిమా హీరో, వారు పెద్ద పెద్ద ఈవెంట్ చేసే అతను టేకప్ చేయమని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. వారు టేకప్ చేయడం, ఈ రోజు జరగటం, చాలా చక్కగా తల్లిదండ్రులతో పాటు వచ్చారు. ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో సపోర్ట్ చేసి వాళ్ళ పిల్లలు తీసుకురావడం జరుగుతుంది. మనకి నేను చాలాసార్లు చెప్పాను, నెల్లూరులో నెరజానలు తక్కువ లేదు. ప్రతి ప్రోగ్రామ్స్ కూడా తెలుగు సినిమాల్లో తెలుగువారే నటించాలి అనే భావంతో ఈ జర్నీ చేస్తున్నాము. ఇప్పుడు మేము సెలెక్ట్ చేసిన అమ్మాయిలందరూ కూడా సినిమా ఇండస్ట్రీ పోవడం, సెలవు జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా సపోర్ట్ చేశారు. ప్రతి అమ్మాయి చాలా చక్కగా ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది ఎంపిక చేసి మనకి గ్రాండ్ ఫినాలే మనకి అనిల్ గార్డెన్లో మార్చి 2వ తారీఖు జరుగుతుంది. దానికి అతిథులందరూ వస్తారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ నెల్లూరులో అంటే ఎందుకో నెల్లూరులో ఎక్కడో మనం టీవీలో చూసి, సినిమాలు చూసి చప్పట్లు కొట్టే కంటే మన పిల్లలే దాంట్లో ఎందుకు విన్నర్ కాకూడదు, ఎందుకు పాల్గొనకూడదు అనే ఉద్దేశంతో నేను ప్రోత్సాహం జరిగింది. కాబట్టి అందరు సహకరిస్తారు. రాబో రోజుల్లో కంటిన్యూషన్ ప్రతి ఇయర్ కూడా బ్లూసమ్ బ్లూ ఈవెంట్ సునీల్ గారి ఆధ్వర్యంలోనే రేపు శ్రీమతి నెల్లూరు కూడా చేయమని చెప్పాను. వారు కూడా దీనికి సరే అని చెప్పారు. కాబట్టి తల్లిదండ్రులు మీరు కూడా మీ పిల్లల్ని ఎంతసేపు ఇంట్లో ఉంచేసుకొని వాళ్ళకి అవగాహన, మెచ్యూరిటీ లేకుండా, ఇలాంటి కార్యక్రమం వచ్చినప్పుడు ఒక మెచ్యూరిటీకి అవగాహన, ధైర్యం వస్తుంది, వాళ్ళకి జీవితం ఉపయోగపడతారు. కాబట్టి తెలుగు వారు కూడా ఈరోజు శ్రీలీల చూసిన తెలుగు అమ్మాయి ఈరోజు అందరికంటే నెంబర్ 1 అయింది. మన వాళ్ళు ఎందుకు తక్కువ అనే ఉద్దేశంతో మేము ప్రోత్సహిస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి రేపు అనిల్ గార్డెన్లో
ప్లానెట్ సెలూన్ శృతి చరణ్ చాలా సపోర్ట్ చేశారు.
ఈ రోజు ఈ పిల్లలకి బాగా మేకప్ కూడా శృతి ప్లానెట్ ప్లానెట్ సెలూన్ శృతి గారు, చరణ్ గారు ఎంతో సపోర్ట్ చేశారు.
ప్లానెట్ సెలూన్. చరణ్ గారు. సాంగ్
అలాగే భూమి ఇన్ఫ్రా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. అంటే చాలా మంది కూడా ఏంటంటే, ఒక ప్రోగ్రాం జరిగేటప్పుడు అది డబ్బుతో ఖర్చులు పడి కాబట్టి వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తే ఏ ప్రోగ్రాం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ప్రోగ్రాం జరిగేటప్పుడు మనందరూ సపోర్ట్ చేస్తే రాబో రోజుల్లో నెల్లూరు అనేక ప్రోగ్రాం జరిగేదానికి ఉంటుంది. మన అమ్మాయిలు సినిమాలు నటిస్తే మనం కూడా చప్పట్లు కొట్టుకోవచ్చు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి ఈ ప్రోగ్రామ్స్ ఇట్లా జరగాలని కోరుకుంటూ, ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ, కంటిన్యూషన్ గా ఈ ప్రోగ్రామ్స్ ఇట్లా జరగాలని కోరుకుంటూ, ముఖ్యంగా సుభాష్ గౌడ్ గారికి అంత దూరం చేసేందుకు వారిని నేను అభినందిస్తూ, మిగతా ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ, ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూ జరగాలి, నెల్లూరు ప్రజలు వారి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
సునీల్ రెడ్డి, బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ ఓనర్ని నేను. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ శ్రీమతి నెల్లూరు చేసిన తర్వాత సార్, మిస్ నెల్లూరు కూడా నువ్వు ఎందుకు చేయలేవమ్మా, ఒకసారి చేయని చెప్పి సార్ నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. సో నేను ఆ ఆపర్చునిటీని ఫుల్ఫిల్ చేశాను అనుకుంటున్నాను ఆడిషన్లోనే. చాలా హ్యాపీగా ఉందండి. నెల్లూరు నుంచి చాలా మంది కంటెస్టెంట్స్, అంటే లైక్ ఇది ఇప్పుడు హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్, హైదరాబాద్, లైక్ బెంగళూరు, చెన్నై, కోల్కతా, ముంబై, ఇలా మెట్రోపాలిటన్ సిటీస్ లో జరిగే ఈవెంట్ లాగా ఈ రోజు జరిగింది. చాలా ఆహ్లాదకర వాతావరణంలో ఈ మిస్ నెల్లూరు ఆడిషన్స్ జరిగాయి. దానికి నాకు పూర్తి సహకారాలు అందించినటువంటి శ్రీహరి కృష్ణారెడ్డి, భూమి ఇన్ఫ్రా రియాల్టీ మేనేజింగ్ డైరెక్టర్ గారు, పవన్ ఇన్ఫినిటీ స్టూడియో అతను, తర్వాత థ్రెడ్స్ అండ్ నాట్స్ రమ్య గారు, ప్లానెట్ సెలూన్ చాలా బాగా మాకు కూడా ఈరోజు మేకోవర్ చేసి, శృతి అండ్ చరణ్ గారు చాలా సపోర్టెడ్ మీ అలాట్. ఫ్యూచర్ లో కూడా మీ సపోర్ట్ మాకు చాలా కావాల్సి ఉంటుందండి. ఎవ్రీ చరణ్ గారు, శృతి గారు, పవన్ గారు, రమ్య గారు, last not but least is the main character భూమి ఇన్ఫ్రా రియాల్టీ మన శ్రీహరి కృష్ణారెడ్డి గారు. వీళ్ళు ఈ ఆడిషన్ కి ఎంతో సపోర్ట్ తో నేను చేయగలిగాను. బట్ కృష్ణారెడ్డి సార్, వితౌట్ కృష్ణారెడ్డి సార్ ఈ ఈవెంట్ అయితే ఇలా జరిగి ఉండేది కాదు. He is the one only for Nellore in కళల్ని సపోర్ట్ చేస్తూ, ఇంత మాకు సపోర్ట్ గా ఉంటూ, ఏదైనా చిన్న మిస్టేక్ జరుగుతున్నా కూర్చోబెట్టి, సునీల్, ఎందుకు అందరు ఇలా అయిపోతున్నారని నాకు కూడా క్లాస్ పీకి మంచి ప్లాట్ఫామ్ లో నన్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి కృష్ణారెడ్డి గారు, అలాగే కన్వీనియర్లు అమీర్ జైన్ సార్, భాస్కర్ సార్, హరిబాబు సార్, వీళ్ళ సపోర్ట్ తో నేను ఇలాంటి ఈవెంట్ చేయగలుగుతున్నాను. మీడియా మిత్రులు కూడా చాలా ధన్యవాదాలు. నా కోసం ఇంత దూరం వచ్చి మీడియా కవర్ చేస్తున్నారు. నెల్లూరు వాళ్ళు ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ప్లాట్ఫామ్ యూటిలైజ్ చేసుకొని మీరు కూడా మిస్ నెల్లూరు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.